సో ఇండోర్లో అయితే ఒక సిస్టమ్ అయితే ఉంది. మనకు ఒకవేళ వెహికల్స్ ఏమీ లేవంటే ఇక్కడ సైకిల్స్ అనేవి మనం తీసుకోవచ్చు. ఇక్కడైతే మనకు ఒక క్యూఆర్ కోడ్ అనేది ఉంటుంది. సో దీన్ని స్కాన్ చేసి మనం అమౌంట్ అనేది పే చేయాల్సి ఉంటుంది. హండ్రెడ్ రూపీస్ అనేది ఫస్ట్ టైం అయితే డిపాజిట్ చేయాలి. సో మనకు ఫస్ట్ టైం అయితే హండ్రెడ్ రూపీస్ పే చేసిన తర్వాత ఫ్రీగా అయితే ఒకసారి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మన హండ్రెడ్ రూపీస్ అనేది మనకైతే మళ్ళీ మన అకౌంట్కి అయితే వచ్చేస్తాయి. తర్వాత సరే మీరైతే ఒకవేళ cycle తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. సో ఎలాగో వచ్చాం కదా అని చెప్పేసి ఇక్కడ పైనాపిల్ ఉన్నట్లయితే ఆ పైనాపిల్ జ్యూస్ అయితే తీసుకోవడం జరిగింది. సో టేస్ట్ అయితే కొంచెం స్వీట్గా అదేవిధంగా కొంచెం ఒగరుగా అయితే ఉండడం జరిగింది. ఇంతకీ మేము ఎందుకు వెళ్తున్నామో చెప్పలేదు కదా. మా ఫ్రెండ్ది అయితే ల్యాప్టాప్ స్పీకర్స్ అనేది పనిచేయట్లేదు. సో ఇది స్పా స్పీకర్ అనేది రీప్లేస్ చేయించడానికి అయితే వెళ్తున్నాము. కానీ ఇక్కడ షాక్ ఏంటి అంటే మనకి ఇది ఈ చిన్న స్పీకర్ని రీప్లేస్ చేయడానికి మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే అడిగారు. సో ప్రజెంట్ అయితే ఇంత ఇన్వెస్ట్ చేయడం అయితే ఇష్టం లేక తర్వాత చేపిద్దామని చెప్పేసి మళ్ళీ ల్యాప్టాప్ ఎలా ఉన్నది అలాగా పెట్టించేసి వచ్చేద్దాం అనుకున్నాం. కానీ ఎలా వచ్చాం కదా అని పక్కనే రిలయన్స్ మార్ట్ ఉంటే అక్కడికైతే వెళ్ళడం జరిగింది. సో లోపలైతే చూసాను, చాలా బాగుంది. కానీ ఏం తీసుకోలేదు, ఎందుకంటే టైం అయిపోతుంది. ఫుడ్ ఒకటి మనం ప్రిపేర్ చేసుకోవాలి. సో ఫాస్ట్ ఫాస్ట్గా అక్కడి నుంచి అయితే మళ్ళీ ఊబర్ బుక్ చేసుకుని అయితే ఇంటికి వచ్చేసాము. ఫస్ట్ టైం కనుక మన ఛానల్కి వస్తున్నట్టయితే లైక్ చేయండి friends, and thank you so much.